ఎంత ఉన్నతాధికారి అయినా సరే, ఎంత సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ప్రిన్సిపల్ సెక్రటరీ అయినా అది తప్పు అయితే తప్పు అని ఎదురుకుండా చెప్పేస్తారు. ఏమండి యాక్ట్ ప్రకారం ఇలా చేయడానికి లేదు, దీని ప్రకారం ఇలా కాదని చెప్పేసి అది అంత నిక్కచ్చిగా నిజాయితీగా మొత్తం సర్వీస్ అంతటినీ చేసి అన్ని ఆఖరికి ఇంకొక చిన్న గొప్ప విషయం చెప్పాలంటే ఆయన ఆఖరి పోస్టింగ్ అన్నవరం దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసి అన్నవరం దేవస్థానం ఏర్పడిన తర్వాత ఈ నూట పాతిక ఏళ్లలో ఏ ఈవో అయినా సరే కూడా వ్రత పురోహితుల దగ్గర నుంచి నెలవారీ మామూలు తీసుకోకుండా ఇప్పుడు మూడు లక్షలు ఎంత వస్తుంది నెలవారీ, లక్షన్నర మూడు లక్షల మధ్యలో ఉంటుంది. వ్రత పురోహితుల దగ్గర నుంచి పైసా తీసుకోకుండా మామూలు తీసుకుని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జితేంద్ర గారు. చాలా కొంతమంది వచ్చినా సరే వాళ్ళు ఏంటంటే ఖర్చుల కోసమైనా తీసుకునేవారు, అంటే రెగ్యులర్గా ఎంత ఇది కాకుండా అటువంటిది వ్రత పురోహితుల దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కూడా తీసుకోకుండా అన్నవరంలో కూడా సంస్కరణలు చేపట్టి అట్లా విధానాన్ని ఒక సిస్టమ్ తీసుకొచ్చిన వ్యక్తి జితేంద్ర గారు. ఇలా ఆయన ఏ పోస్టులు చేసినా సరే. ఇంకా చాలా విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు మంత్రి గారి దగ్గర పిఎస్గా చేసినప్పుడు కానీ ఆయన ఎక్కడికైనా వెళ్తే నేను రిటైర్డ్ rdo అని చెప్పుకున్నారు తప్ప నేను పిఎస్ని మంత్రి కానీ ఎక్కడ ఎక్కడ చెప్పుకోలేదు. అతను ఇద్దరు మంత్రుల దగ్గర చేశారు, ఇద్దరు మంత్రుల దగ్గర ఓఎస్డీ చేసినా సరే ఎక్కడ చెప్పలేదు. ఆఖరికి ఒకసారి మేము ఆత్రేయపురం వెళితే ఆత్రేయపురం దగ్గర కారు ఆపేశారు. జితేంద్ర గారు నేను రిటైర్డ్ rdo అన్నారు తప్ప మంత్రి గారు పిఎస్ అని చెప్పలేదు. పైగా ఎండోమెంట్స్ మినిస్టర్ అప్పుడు ఆయన ఉన్నది ఎండోమెంట్స్ మినిస్టర్ దగ్గర ఆయన ఉన్నది. ఇది ఆయన వైఖరి వైఖరి అలా మొత్తం సర్వీస్ అంతా చేశారు. ఇప్పుడు పోలీస్ కంప్లైంటింగ్ అథారిటీలో మెంబర్గా ఉన్నారు.
సంవత్సరంన్నర నుంచి పెట్టాలని అనుకుంటూ అంటే దీని నిర్వహణ అంతా చాలా కష్టం అవుతుంది కదా, ఏ విధంగా చేయాలని ఆలోచనతో అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాం. ఏమైనా అనుకున్న ఆలోచనని ఆచరణలో ఎంతైనా కొంతైనా పెడితే ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని విషయంలో ఒక రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, నేను కన్నబాబు గారి దగ్గర పనిచేసినప్పుడు నంబర్ ఆఫ్ మంత్రి అనగానే కట్టలు కట్టలు వస్తూ ఉంటాయి, కలెక్టర్ దగ్గరికి అలా వస్తూ ఉంటారు. చాలామంది రైతులు పాస్ పుస్తకాలు ఇమ్మనమని అగ్రికల్చర్ శాఖ, వ్యవసాయ శాఖ రాసేవారు. నా భూములు ఇవ్వట్లేదండి, ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నారంటే నేను నాకున్న అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నేను పని కట్టుకుని ఆ కాగితం పట్టుకుని ఫోన్ నెంబర్లు ఉంటే ఓపిక పెద్దగా పని ఉండేది కాదు. ఆ ఫోన్ నెంబర్లతో వాళ్ళు ఫోన్ చేసి, బాబు నువ్వు వ్యవసాయ శాఖ అంటే పంట నష్టపోతే వ్యవసాయ శాఖ మంత్రి గారికి పెట్టుకోవాలి కానీ అర్థం లేదండి అంటే, కాదండి భూముల గురించి రెండు మూడు ఏళ్ళు తిరుగుతున్నా అవ్వట్లేదు అని అంటే నేను సలహాలు చెప్పుకోవాలి కొంచెం ఏ విధంగా వెళ్ళాలి, ఏం చేయాలనేది. అలాగే నేను పందిరి మహాదేవుడు సత్రం భూమి విచిత్రం ఏంటంటే, పందిరి మహాదేవుడు సత్రం భూమి, పందిరి మహాదేవుడు అదే అక్కడ శివలింగ టెంపుల్ ఉంది కదండి, అక్కడ సత్రం కూడా అక్కడే ఉంది, పందిరి మహాదేవుడు సత్రం కూడా. వాళ్ళ భూమి ఇక్కడ మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగుండగా ఉన్న ఆ వీధి లోపల సర్వే నెంబరు ఆ సర్వే నెంబరు ఒకటే, అది నలభై ఆరు ఇది నలభై ఆరు. టౌన్ సర్వే నెంబర్లు అనేవి ఒకే టౌన్ సర్వే నెంబర్లు ఒకే చోట ఒక పది చోట్ల ఉంటే కనుక సేమ్ నెంబర్లు ఉంటాయి. One to fifty block one, one to seventy block two అలా ఉంటాయి. అంటే సేమ్ సర్వే నెంబర్ రిపీట్ అవుద్ది. ఎన్నేళ్ళు తిరుగుతున్నాడో బ్యాంక్ ఎంప్లాయీ కన్నబాబు గారి దగ్గరకు వచ్చి పెద్ద కాగితం ఇచ్చాడు, కట్ట కాకినాడ నుంచి వచ్చి. వాళ్ళు ఎవరో నాలుగేళ్ళైనా సరే పట్టించుకోవట్లేదు. అసలు వాళ్ళు ఉన్నది ఎక్కడ ఎక్కడ కోట్లింగాల దగ్గర ఉన్నది వాళ్ళది ఆ సర్వే నెంబర్. ఈ సర్వే నెంబర్ వేరు. ఫీల్డ్ మీదకి వచ్చి చూడమని రాయమంటే ఎవరో రాయరే. నేను అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అక్కడికి వెళ్ళి పని కట్టుకుని పట్టుకుని ఇవన్నీ చేసి అప్పుడు కూడా డిపార్ట్మెంట్ రిపోర్ట్ రాయలేదు. నాకు ఒక సబ్ రిజిస్ట్రార్ పరిచయం ఉంటే నేను చాలా రిక్వెస్ట్ చేసి, కాబట్టి మీరు రండి చూడండి, ఇది అన్యాయం, అలా వీళ్ళు ఏదో పెట్టేశారంటే కాదు, షాపులు ఇక్కడ ఉన్నాయి, అక్కడేమో ల్యాండ్ అని అంటున్నారు అని అంటే అప్పుడు ఓపెన్ చేయించాను. అది అంటే చాలా అనుభవం అనమాట. అలాగే రెండో అంశం చెప్తాను. ఒక అంశం అంటే చాలా ఆశ్చర్యపోతారు సార్ మీరు కూడా, ఏమంటే ఇది ఎంత ఇంపార్టెంట్. చాలామంది ఐఏఎస్లు అబ్బా చాలా కష్టపడిపోతున్నారు, చాలా చేస్తున్నారు అనే ఒక భావన ఉంటారు. కానీ నూట ఎనభై మంది మాత్రం వాస్తవం కాదు. నేను ఎందుకంటే కింద నుంచి సెక్రటేరియట్ లెవెల్ వరకు ఎంతోమంది ఆఫీసర్స్ చూశాను. వాస్తవంగా ఒక రెండు గ్రామాలు, ముచ్చుమల్లి రామచంద్రపురం అనే రెండు గ్రామాలు కలిపి రామచంద్రపురం మున్సిపాలిటీ. అంటే రెవెన్యూ గ్రామాలు వేరు వేరు, మున్సిపాలిటీ రామచంద్రపురం పేరు. అంటే రామచంద్రపురం ఒక గ్రామం ఉంది రెవెన్యూ గ్రామం, ముచ్చుమల్లి ఒక గ్రామం ఉంది. అక్కడ ఏం జరిగిందంటే అండి, ఆ ఊర్లో సర్వే నెంబర్ పది రామచంద్రపురంలోనే ఉంటుంది, మున్సిపల్లోనే ఉంటుంది సర్వే నెంబర్లు వేరే రెవెన్యూ గ్రామాలు కాబట్టి. ఇక్కడ పది ఉంటే ఇక్కడ పది ఉంటే కూడా ఒక వ్యక్తి ఏం చేశాడంటే ముచ్చుమల్లి అనే గ్రామంలో వీళ్ళ ఇళ్ల స్థలాల సర్వే నెంబర్ పది అంతా ఇళ్ల స్థలాలు లేఅవుట్ అయిపోయింది. ఈ రామచంద్రపురంలో ఉన్న సర్వే నెంబర్ పది వ్యవసాయ భూమి. రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు ఎవరో ఒక మూడు వందల గజాలు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ముచ్చుమిల్లిలో వాడు సర్ సబ్ రిజిస్ట్రార్ రామచంద్రపురం తీసుకొచ్చి నమోదు చేయిస్తాడు ఆ పుస్తకంలో. చేయాల్సింది అక్కడ ముచ్చుమిల్లిలో చేయాలి, రామచంద్రపురంలో చేసేస్తే అది రిపోర్టు రాసేటప్పుడు ఎవ్రీ ఇయర్ భూములు ఇచ్చేస్తారు కదండి, రేట్లు పెంచుతారు కదా, అది పెట్టేటప్పుడు చూసి ఇళ్ల స్థలాలు ఉందని గజం ఏదో ఐదు వేలు పదివేలు పెడితే అది మూడు కోట్లు ఎంత అయిపోయింది అక్కడ. అది వ్యవసాయ భూమి. అసలు చేయాల్సింది ముచ్చుమిల్లి, ముచ్చుమిల్లిలో అది అలాగ ఉంది. ఆ తప్పు పట్టుకుని రైతు పదే పదే తిరుగుతుంటే ఎన్నిసార్లు తిరిగినా రిజిస్ట్రార్లు సబ్ రిజిస్ట్రార్ పట్టుకోలేదు. జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఎనామలీ రిపోర్ట్ అని దాన్ని పంపుతారు. ఎనామలీ అంటే తప్పులు జరిగితే ఏదన్నా భూమి రేట్లు పొరపాటున ఒకదాన్ని బట్టి ఒకటి ఎక్కువ వేసేస్తే దాన్ని ఎనామలీ కమిటీ పంపుతారు. అసలు దీన్ని ఎనామలీ కమిటీకి ఎందుకు పంపాలని నేను అంటాను. నేను స్వయంగా వెళ్తే ఏది చేయాలనేది దాని గురించి ఒకసారి అవగాహన కల్పించడం కోసం, అదే నా పరిధిలో ఎంతో కొంత అరుణ్ కుమార్ గారితో మాటల్లో సరదాగా మీరు ఓపెన్ చేయడానికి రావాలని అంటే లాస్ట్ టైము ఆ జూలై నాలుగున ఒకటి, జూన్ రెండున ఒకటి ఓపెన్ చేశారు. ఆ పుస్తకంలో కూడా చాలా అంశాలు రాశాను. అంటే అదే విచిత్రం చెప్తూ నేను రాసిన ఒక అంశం గురించి సుప్రీంకోర్టులో మొన్న డైరెక్షన్ ఇచ్చిందండి. అంటే ఎవరో దాన్ని పట్టించుకోవట్లేదు అనేక.
రమేష్ అదే శేఖర్ గారితో అలాగే అంటే అతని చేతిలో అప్లికేషన్ కూడా పెడతామంటే తర్వాత
అయితే పైనేమో నాగలి పడుతున్నవాడు లేడు, మామూలు ఎడ్లతోటి దున్నుతున్నవాడు లేడు.
నాగలు దున్నుతున్నారు.
అంటే అప్పటి భూమి వివాదాలు కూడా మీరు ఇప్పుడు పరిష్కారం చెప్పగలుగుతారు.
సలహా పెట్టి చాలా ధైర్యంగా ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తున్నాను. ఈ నెంబరు సరిగ్గా అందరి దృష్టిలోకి వెళ్ళాలి. Eight zero one nine five six nine three nine three, ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది ఐదు ఆరు తొమ్మిది మూడు తొమ్మిది మూడు పెట్టి కానీ మీ సమస్య ఏంటో క్లుప్తంగా క్లుప్తంగా తెలియజేస్తే జితేంద్ర గారు కాల్ బ్యాక్ చేసి, రెండు రోజులు పట్టచ్చు, మూడు రోజులు పట్టచ్చు, కాల్ బ్యాక్ చేసి మీ దగ్గర నుంచి అన్ని వివరాలు తీసుకుని దాంట్లో ఏం చేస్తే మీకు మీ కేసుకి బలం వస్తుందో ఆ సలహా ఇస్తారు. అది దీనికి ఆయన ఇప్పుడే చెప్పారు నాకు, ఏ రకమైనటువంటి డబ్బు కూడా మీరు ఖర్చు పెట్టక్కర్లా, ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టక్కర్లా, ఒక ఫోన్ కాల్ అంతే. తర్వాత ఫోన్ కూడా ఆయనే చేస్తారు. చేసి దాని మీద రెవెన్యూ సమస్యలు మాత్రమే చెప్పాలి, అంటే మీ భూమికి సంబంధించిన సమస్యలు. ఆ సమస్యల్లో జితేంద్ర గారు ఎక్స్పర్ట్. ఆయన సర్వీస్లో మాతో కూడా మేము ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ చేశారు, rdo చేశారు, అంటే సబ్ కలెక్టర్ హోదా రాజమండ్రి rdo చేశారు. ఆయనకి ఎప్పుడు కూడా ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నా ఆ మంచిని డబ్బు కింద ఎలా మార్చుకోవాలని ఎప్పుడూ ట్రై చేయలేదు. ఒక రకంగా కరప్షన్ ఫ్రీ ఆఫీసర్స్లో ఆయన టాప్ టెన్లో ఉంటారు. ఇవాళ రిటైర్ అయిపోయిన తర్వాత ఆయనకి ఈ ఆలోచన రావటం చాలా మంచిది. మిగతా రిటైర్ అయిపోయిన ఆఫీసర్స్ కూడా నేను మనవి చేస్తున్నా, మీ మీకు ఏ వేటి మీద అయితే ఏ రంగాల్లో అయితే మీకు నిపుణత ఉంది అని నమ్మకం ఉందో ఆ రంగాల్లో సాయం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా కాంప్లికేట్ అయిపోయింది. ముఖ్యంగా ఈ ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ చాలా కాంప్లికేట్. ఇప్పుడే ఆయన చెప్పారు, చాలా సింపుల్గా ఆఖరణ సున్నా బదులు ఒకటి పడితే, లేకపోతే ఓ సున్నా బదులు ఇంకో సున్నా ఎక్కువ వేస్తే హ్యూమన్ ఎర్రరు వన్ మినిట్లో దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సింది సంవత్సరాలు, యుగాలు, తరాలు పట్టేస్తుంది. కారణం ఏంటంటే ఆ చిన్న తేడాని ఎవడు ముట్టుకోవడానికి ఇష్టపడ్డు, ఎవడు కూడా ఆ పని చేస్తే ఈజీగా అయిపోద్ది, దాన్ని ఎంత డిఫికల్ట్గా ఎంత క్రిటికల్గా మార్చాలనే ప్రయత్నం ఉంటుంది తప్ప సింపుల్గా ఎలా తేల్చేయచ్చు అనేటువంటి ఆలోచన చేయట్లేదు. జితేంద్ర గారు మంచి కార్యక్రమం చేపట్టారు.
మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మరి ఆయన తాకిడి తట్టుకోగలరో లేరో నాకు తెలియదు. ఇది ఎంతమందికి వెళ్తుందో, అన్ని కుటుంబాల్లోనూ రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. అన్ని కుటుంబాల్లో నాకు తెలిసి ఏదైనా ఒక టెన్ పర్సెంట్ కుటుంబాలు బాగా రిచ్ లేకపోతే పొలిటికల్గా స్ట్రాంగ్ అయినటువంటి కుటుంబాల్లో తప్ప మిగతా అన్ని కుటుంబాలు ల్యాండ్ అంటూ ఉన్న ప్రతి ఒక్కడికి సమస్య ఉంది. ఆ సమస్యని అడ్రస్ చేయడానికి ఈయన వాలంటీర్ చేసి ముందుకు రావటం చాలా అభినందనీయం. ఆయనకి ఒకటి నా పర్సనల్గా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు పోలవరంకి డబ్బులు ఏవో వస్తున్నాయి, పేపర్లో చదువుతున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ ఈ రీహాబిలిటేషన్ వాళ్ళకి ప్యాకేజ్ ఏదో ఇచ్చాం, ఆరు వేల కోట్లు ఎంతో చూశాను పేపర్లో. అక్కడ చాలా డిస్ప్యూట్ ఉంది. నేను నాలుగైదు సార్లు వెళ్ళి నాకు అవగాహన లేక ఏం చేయాలో తెలియక మీడియాతో అక్కడ ఉన్న సమస్య వాళ్ళు చెప్పింది మీడియాకి చెప్పి వచ్చేసాను తప్ప, యాక్చువల్గా దానికి మీరు చెప్పింది విన్నాక నాకు అనిపించింది, అక్కడ వాళ్ళ సాటిస్ఫాక్షన్ చేయాలంటే, సాటిస్ఫై చేయాలంటే ఏదో ఇలాంటి మీరు చెప్పిన సున్నా ఒకటి ఇలాంటి చిన్న తేడా ఉండి ఉంటుంది. అది అది అడ్రస్ చేయక చాలా దారుణంగా ఉంది. అక్కడికి వెళ్తే ఒక ఊర్లో అయితే మేము వెళ్తే ఊరు ఊరంతా వెస్ట్ గోదావరిలో జంగారెడ్డిగూడెం దగ్గర వెళ్తే ఊరు ఊరు ఆడ మగ పిల్ల పాప అందరూ వచ్చేసారు. వచ్చేస్తే నేను ఆశ్చర్యపోయాను, ఏదో సినిమా యాక్టర్ వస్తే చూడటానికి వచ్చినట్టుగా వాళ్ళ సమస్య నేను ఎవరో కూడా వాళ్ళకి తెలియదు. సమస్య అనేటప్పటికి మొత్తం అందరూ వచ్చేసారు. ఎవరో ఒకడు చెప్పుకోవడానికి ఎవరో ఒకడు వచ్చాడు రా చెప్దామని. నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే వాళ్ళ సమస్య వాళ్ళ ల్యాండ్, ఆ ల్యాండ్ మీద అధికారం వాళ్ళది, ప్రభుత్వం డబ్బులు ఇస్తానంటుంది. మధ్యలో ఎవరి మీద కంప్లైంట్ అంటే ఎలా ఇవ్వాలో అలా ఇవ్వట్లేదా అధికారులు, లేకపోతే ఇస్తామని ఇవ్వట్లేదా గవర్నమెంట్, లేకపోతే పుచ్చుకునే వాళ్ళ దగ్గర పుచ్చుకునేటువంటి డాక్యుమెంట్లు లేవా, ఇలాంటివి చాలా వస్తున్నాయి. జితేంద్ర గారిని నేనే ఫస్ట్ కంప్లైంట్ ఇస్తున్నాను. పోలవరం నిర్వాసితులకు సంబంధించి ఏదైతే సమస్య ఉందో వాళ్ళకి డబ్బులు అందే సమస్య, దాని మీద మీరు దృష్టి పెట్టండి. మీరు ఎప్పుడైనా టైం చెప్తే మన బ్యాచ్ అందరం కలిసి ఒకసారి అక్కడికి వెళ్దాం, వెళ్ళి అక్కడ చూసి వద్దాం ఏంటి ప్రాబ్లం అని. ఎక్కువ మంది అందులో గిరిజనులు ఉన్నారు. సరే, గిరిజనులు అనేటప్పుడు ప్రతివాడు అసలు మేము గిరిజనుల కోసమే పుట్టామంటారు, కానీ యాక్చువల్గా ఫ్యాక్చువల్గా చూస్తే ఎవడో పట్టించుకోడు. మీరు ఎంత ఇనిషియేట్ చేసి నాలెడ్జ్ ఉన్నవాడు, నాలెడ్జ్ వెళ్ళటం వల్ల ఏం ప్రయోజనం ఉండదు. మీకు ఇందులో నాలెడ్జ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని కూడా అడ్రస్ చేయండి. అలాగే ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఇది మామూలు అవకాశం కాదు. ఒక ఆఫీసరు డైరెక్ట్గా అవగాహన ఉండి దాంట్లో చాతుర్యము నిపుణత ఉన్న ఆఫీసరు రండి మీకు నేను ఫ్రీగా సెట్ చేస్తానని రావటం నాకు తెలిసి ఇదే ప్రథమం. ఒక పర్టికులర్ చాలామంది ఈ ఎన్జిఓ మీద నేను రెడీగా ఉన్నాను, మీరు రండి అని ఆయన ఆహ్వానిస్తున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోండి. జితేంద్ర గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఇలాగా పది మందికి సేవ చేసే అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను.
ముప్పై మూడు సంవత్సరాలు రెవెన్యూ శాఖలో పనిచేసిన అనుభవంతో, అనేక డిపార్ట్మెంట్లో పనిచేసిన అనుభవంతో, రోజు ప్రజలు నిత్యం ఎదుర్కొనే సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా నేను ఈ వెబ్సైట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని పేరు మీకోసం మా సలహా. దీనికి ఒక ప్రత్యేకంగా ఒక వాట్సాప్ నెంబర్ని కూడా మేము డెడికేటెడ్ వాట్సాప్ నెంబర్ని ఇవ్వడం జరిగింది. అది eight zero one nine five six nine three nine three. మరొకసారి చెప్తున్నాను, eight zero one nine five six nine three nine three. ఎవరైనా సరే భూ సంబంధమైన సమస్యల్ని వాళ్ళు పరిశీలించుకోవడానికి ఏమి తోచనప్పుడు, ఎవరిని సంప్రదించాలో తెలియనప్పుడు ఈ వాట్సాప్ నెంబర్కి ఒక తెల్ల కాగితం మీద వాళ్ళ వివరాలు, సమస్య, ఫోన్ నెంబరు రాసి కనుక మాకు పంపిస్తే మేము రెండు మూడు రోజుల్లో ఆ వాట్సాప్లో ఉన్న విషయాన్ని చదివి అవగాహన చేసుకుని వారికి సలహా ఇవ్వడం జరుగుతుంది. లేదు ఇంకా ఏమైనా కావాలంటే కూడా వాళ్ళతోటే సంప్రదించి ఇంకా కావాల్సిన వివరాలు తెలుసుకుని వాళ్ళ సమస్యని సంబంధిత అధికారికి లేదా శాఖకు తప్పనిసరిగా పంపించేలాగా సహాయం చేస్తాం. దీనివల్ల వాళ్ళకు తొందరగా పనులు అవుతాయని నా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది ఇప్పటికీ కూడా తమ సమస్యని ఎవరికి చెప్పుకోవాలని తెలియకుండా ఉంటా ఉంటారు. ప్రతిదానికి కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళిపోవచ్చు, కలెక్టర్ గారే అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తారనే భావన ఇప్పటికీ ప్రజల్లోనూ ఉన్నత స్థాయి ప్రజాప్రతినిధుల్లో కూడా ఉంది. అది కరెక్ట్ కాదు. ఏ శాఖకు ఆ శాఖకి ప్రత్యేకంగా అది పంపించడం ద్వారా పరిష్కారాలు అవుతాయి. అలా కానప్పుడు, పరిష్కారం కానప్పుడు కూడా ఒక సలహా చెప్తాం మేము. వాళ్ళకి ఇష్టమైతే ఒక రాజీ మార్గం ద్వారా పరిష్కారం చేసుకోమని, లేకపోతే కనుక అది న్యాయస్థానానికి వెళ్లాల్సి ఉంటే న్యాయస్థానానికి, లేకపోతే లోకాయుక్తకి వెళితే కనుక పరిష్కారం లభిస్తుందని తెలిస్తే దానికి మేము ఆలోచించి ఆ సలహాని ఇవ్వగలుగుతాం. దీనివల్ల.